పైగా లేపి చూద్దాం. ఇది అట్ట తగిలేయాలన్నమాట. అట్ట హే ప్రభు క్యా హువా, ఆ విధంగా అయితే చిలకాలన్నమాట. అంటే చిలికితే అది దాన్ని పట్టుకుంటుందా? ఆ పట్టుకున్నది కూడా ఎట్ట తెలుస్తుంది మనకి?
లాగినప్పుడు బిర్రుగా ఉంటుంది అనమాట.
ఆహా, ఉందా?
ఇదిగో బిర్రుగా.
ఏరా చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా లాగాడా? ఓ సరిగ్గా ఉందిగా.
తీసుకురా వచ్చా.
లేపు పైకి లేపుదానే. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంటకాయలు అయితే అలా అయితే మా వాళ్ళు అయితే ఒక పక్క చిలకతానే ఒక పక్క ఉచ్చితే పెట్టేస్తున్నారు. సింపుల్ ట్రిక్తో చూసారు కదా.
ఉండవు అయితే ఇది టైం కదా.
ఎండాకాలం ఉంటాయి.
అంటే దాంట్లో పిల్లలను దాచిపెట్టకూడదు.
పిల్లలు కంటే వదిలేయటం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజైతే మేమైతే వర్షం అయితే పడింది మాకు. వర్షం పడటం వల్ల ఏంటంటే మేమైతే మా పొలాల్లోకి బీటకాయలలోకి అయితే వచ్చినాము. బీటకాయలలోకి ఎందుకు వచ్చాము అనుకుంటున్నారా? పీతల వేటకైతే వచ్చినాము. ఎండ్రకాయలు అంటారు, పీతలు అంటారు, గెని ఎండ్రకాయలు అంటారు. అవి మా వాళ్ళు ఎలా పడుతున్నారు ఏందనేది వీడియో ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియో ఎలా ఉంటుందని కూడా కామెంట్ చేయండి. ఐజీపీ నువ్వు చిలికే చూసారు కదా ఫ్రెండ్స్, ఆ గడ్డి పోగులతో అయితే మేమైతే చిలుకుతారు. బొక్కలు కూడా చూపిస్తా చూడండి మీకు ఎలా ఉన్నాయో. ఎక్కడ చూసినా బొక్కలేను, ఎటు పక్క చూసినా. ఏరా ఫ్రెండ్స్, ఆడ ఒకటైతే ఉందంట, చూద్దాం పండి. ఏ ఉన్నాను రా, వస్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడైతే మా వాడైతే లాగుతున్నాడు, చూద్దాం పండి. ఎదురా
ఏం కాదు.
ఫ్రెండ్స్, లాగు నైస్గా లాగుదాన్ని బయటికే.
లాగలేము,
లోడలే.
లోడలా లోడైతే
పెట్టుడు పద్ది పొర.
లోడరా.
మా వాడైతే ఉచ్చితే అయితే దాన్ని అయితే పట్టేస్తున్నాడు. ఉచ్చు కూడా చూపిస్తా చూడండి మీకు.
ఇది బతుందరా ఆడతా బతుంటారా?
ఏదో వచ్చేదే చూసారు కదా, ఉచ్చులు కూడా ఎలా తయారు చేస్తున్నారో. ఆ ఉచ్చుతోనే అయితే పట్టేస్తున్నాడు. చూపిస్తా చూడండి మీకు కూడా. అదే బయటకు వచ్చిన తర్వాత అంటే వాన పడి అందువల్ల ఉంటుందా?
నాకు గుర్తులు తెచ్చుకుంటా.
అంటే వాన పడితేనే లేకపోతే వాన పడకపోయినా ఉంటాయి అయ్యా?
వాన పడకుండా ఉంటాయి, బొక్కలోనే ఉంటాయి.
ఆహా,
వాన పడేసరికి చల్లగాలికి బయటకు వచ్చేస్తాయి.
వాన పడేలాగా చల్లటి గాలికి బయటకు వస్తాయి అనమాట ఇవి. జాగ్రత్త నా పట్టుకుందాం అనుకో నేవిలా.
పిల్లలు కూడా కాదు ఇది.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా లాగాడా? ఓ సరిగ్గా ఉందిగా.
తీసుకురా వచ్చా.
లేపు పైకి లేపుదానే.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఎండ్రకాయలు అయితే అలా అయితే మా వాళ్ళు అయితే ఒక పక్క చిలకతానే ఒక పక్క ఉచ్చుతో అయితే పెట్టేస్తున్నారు. సింపుల్ ట్రిక్తో చూసారు కదా, ఉచ్చులతో పీతల వేట. మా సైడ్ ఏంటంటే మేము ఎక్కువ ఎండ్రకాయలు అని అంటాము.
ఈ గడ్డ పరిస్థితిరా దీని లోడ్ పని
అంటే నీళ్ళు ఉన్నా కూడా ఉంటాయా? మా వాడు చిలకతాడు. చిలుకలు ఎండ్రకాయలు అంటారు, అంటే గెని ఎండ్రకాయలు అని కూడా అంటాం అనమాట మేము. ఫ్రెండ్స్ ఆ గడ్డి పోగుతో అయితే చూడండి ఎట్ట చిలకతారు. ఇప్పుడు చిలకరా ఆ విధంగా అయితే చిలకాలన్నమాట. అంటే చిలికితే అది దాన్ని పట్టుకుంటుందా? ఆ పట్టుకున్నది కూడా ఎట్ట తెలుస్తుంది మనకి?
లాగినప్పుడు బిర్రుగా ఉంటుంది అనమాట. ఇదిగో ఇదిగో బిర్రుగా.
ఆహా, ఉందా? ఉందా లోపల
ఇది లోటర్ కిరికా ఇది పెట్టుకుని బిర్రుగా పట్టుకో.
ఉంది ఇంట్లో.
రాతే చెట్టు పెద్దది దీనికి.
అంటే గిట్ట వరకే పెద్దది.
ఎంటకే కూడా చూడాలి, ఎంటకే కూడా పెద్ద కదా. అదే కానీ
ఇక్కడ డౌన్ అదేంది ఇది?
పిల్లలు ఉంటాయి దానికి, పిల్లలు ఉంటాయి. తీరా ఉంది సార్ నా జాతర కరిగిందంటూ
చూడు
ఇది
ఉండవు అయితే ఇది టైం కదా.
లేవురా. ఎండాకాలం ఉంటాయి
అంటే దాంట్లో పిల్లలను దాచిపెట్టకూడదు.
పిల్లలు కంటే వదిలేయటం
మళ్ళీ ఎక్కువ అవుతాయని కదా పిల్లలు అంటే.
ఎక్కువ వస్తాయి కదా, మళ్ళీ పెరగతాయి.
అదే డౌన్ is back.
అది బొట్లో
చూస్తున్నారు కదా, మొత్తం అయితే చిలుకుతా ఉన్నారు గెలం కింద. వర్షం పడింది కదా, అందువల్ల అయితే మనకి ఇక్కడ పట్టిన వర్షానికైతే మొత్తం బొక్కలే ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక బొక్క, ఇక్కడ ఒక బొక్క, అన్ని బొక్కలే మొత్తం. చూసారా ఫ్రెండ్స్, ఉచ్చు కూడా ఎలా పడిపోయిందో. పడరా
అయిపోయిందిలే పొడుగు.
మరి ఏంద్రా
ఇప్పుడు జాగ్రత్త జాగ్రత్త. చూసారు కదా ఉచ్చితో కూడా ఎలా పడుతున్నావు. ఉదయాన్నే వచ్చేసారు మీరు. ఉదయాన్నే వచ్చేటప్పటికి నన్ను కానీ పిలుచుకొని ఉందిరా, ఇంకా సరిగ్గా పోయింది.
ఉదయాన్నే కొన్ని పట్టేసా, నువ్వు ఆడికి పోయినలా.
ఆహా, అప్పుడు వచ్చారు మీరు.
ప్రజెంట్ అయితే మూడైతే పెట్టాము. హే ప్రభు క్యా హువా, గాలి ఈ ఎండ తప్పకుండా మరి చాలా చచ్చిపోయినాయి కదరా. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఎండ్రకాయల ఉపయోగం ఏంటంటే మనకి బెట్ట జలుబు అనేది ఉంటుంది కదా, జలుబు చేస్తుంది కదా బెట్ట జలుబు అనేది. ఆ జలుబు అనేది ఈ ఎండ్రకాయల పులుసు అనేది కానీ తాగితే ఆ జలుబు అనేది మనకి తగ్గిపోతుందంట మా పెద్దవాళ్ళు అయితే చెప్పారు. గెనిమి ఎండ్రకాయలు అంటారు, చిలుకుడు ఎండ్రకాయలు అంటారు. మా సైడ్ ఏంటంటే ఎక్కువ ఎండ్రకాయలు అని పిలుస్తాం, మీ సైడు నాకు తెలిసి ఎక్కువ పీతలే కదా పిలిచేది. ఈశ్వరుడు రామస్ ఒకటే దెబ్బ. పొడిసాడు దింగడు మామూలు నిలవ పొడిసాడు దింగడు. నైస్గా చెక్ చేయాలని ప్లాన్ చేస్తారమ్మా.
పట్టుకున్నా ఏంలే.
చెట్ల చెట్ల అనింది.
అయిపోయా అది పైకి లేపడతానే పుల్లతో పడలేపరా పైగా లేపేసి చూద్దాం. అట్ట తగిలేయాలన్నమాట. అట్ట హే ప్రభు క్యా హువా, నువ్వు అట్ట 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 పెట్టుకో, అట్ట పెట్టుకో, ఫోటో కొడతాం. కొద్ది గట్టి ముందుకు నైస్ గిరు అంటే గిట్లకేసి లాగేయటమే, గిట్లకైతే గిట్లకే, కౌలుకైతే కౌలుకి.
గంట పడితే నిండిపోద్ది అబ్బాయి. వెళ్ళిపోదు ఇంకే ఆ గంట.
ఫ్రెండ్స్ చూసారు కదా మేము ఎంటకాయలు అయితే ఎలా పడుతున్నాం, ఇంకా చాలా పడతాము. మీకు పట్టే విధానం ఎలా ఏందనేది ఈ వీడియోలో చూపించాను కదా ఫ్రెండ్స్. ఇంకా చాలా పడతాం ఫ్రెండ్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. రేపు మళ్ళీ సరికొత్త Trapping వీడియో అయితే వస్తాను. ఇంతవరకు సెలవు తీసుకుంటూ ఓకే బాయ్ ఫ్రెండ్స్.